T V four Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి భారతరత్న స్వర్గీయ ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలను నిర్వహించారు అక్బర్పేట భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరు వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం జాతీయ సమైక్యత దినోత్సవం జరుపుకుంటుందని తెలిపారు. దేశంలోని పేద ప్రజల కోసం ఖానా మకాన్ ప్రతి పేదవారికి అందించిన ఘనత ఇందిరాగాంధీకి దక్కుతుందన్నారు. వ్యవసాయ భూములను పేదవారికి పంచిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీకి దక్కిందన్నారు. బ్యాంకులను జాతీయం చేయడం వలన ప్రజలకు మరింత చేరువ చేశారన్నారు. నెహ్రూ గారి నుంచి అందిపుచ్చుకున్న నాయకత్వ పటిమతో ఉక్కు మహిళగా ఇందిరాగాంధీ దేశ ప్రజలకు మేలు చేసిన ఎన్నో విప్లవాత్మక సంస్కరణలు చేపట్టారని సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి కోనాపురం బాలు యాదవ్, బాల్తే వెంకటేశం, ఉత్తమ్ నరేష్, కడవెరుగు జగన్, షేర్పల్ల స్వామి, మండల మహిళా అధ్యక్షురాలు కూతూరి సుమలత, మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు Kamatam Mallesham, social media coordinator Gajula Ramesh, Akbarpet గ్రామ అధ్యక్షుడు కూతూరి చందు, భూంపల్ల గ్రామ అధ్యక్షుడు ఎల్లన్న గారి సురేందర్ రెడ్డి, చిట్టాపూర్ గ్రామ అధ్యక్షుడు రెడ్డి బాలనరసింహులు, చిన్న నిజాంపేట గ్రామ అధ్యక్షుడు పేర్వాపురం బాలరాజు, ఆల్మాస్పూర్ గ్రామ అధ్యక్షుడు గొరిమిండ్ల నరసింహులు, జీడిపల్లి రమేష్, రాజు, ఎం ఆంజనేయులు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి సందర్భంగా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలను జరపడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఇందిరాగాంధీ గారి జాతీయ సమైక్యత దినోత్సవం జరుపుకోవడం జరుగుతోంది. ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి చేసిన రోజుల్లో దేశంలో పేదవారికి కూడు గూడు లేక చాలా ఇబ్బంది పడుతున్న రోజుల్లో ఆ రోజు ప్రధానిగా ఇందిరాగాంధీ గారు ఖానా మకాన్ అని చెప్పేసి పేదవారికి భోజనము మరియు ఇల్లు ఇచ్చిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీ గారికి దక్కుతుంది. అలాగే వ్యవసాయ భూములను పేదవారికి ఇచ్చిన చరిత్ర ఇందిరాగాంధీ గారికి దక్కుతున్నది. బ్యాంకులను జాతీయం చేయడం వలన పేదవారికి మరింత చేరవేసిన ఘనత ఇందిరాగాంధీ గారిది. నెహ్రూ గారి ద్వారా వారి వారసత్వం ద్వారా అందిపుచ్చుకున్న ఆ నాయకత్వ పటిమతో ఉక్కు మహిళగా ఈ రో ఉక్కు మహిళగా వారు ఎన్నో సంస్కరణలు పేద ప్రజల కోసం చేశారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ పే.